Welcome to Prabhat News. నగర పట్టణ పరిధిలో ఐదంతస్తులు లేదా పద్దెనిమిది మీటర్లు ఎత్తు వరకు భవన నిర్మాణాలు చేపట్టేందుకు రాష్ట్ర పట్టణాభివృద్ధి శాఖ జీవో విడుదల చేసింది. ఈ మేరకు రాష్ట్ర పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి నారాయణ ఏపీ డిపిఎంఎస్ పోర్టల్ను మంగళవారం ప్రారంభించారు. గతంలో ఉన్న నూట పంతొమ్మిదవ జీవోను సవరించి జీవో నంబర్ మూడు నాలుగు ఐదు ఇరవై జీవోలను ప్రకటించారు. లైసెన్స్ టెక్నికల్ పర్సన్స్కు అనుమతులు ఇచ్చే అధికారాన్ని అప్పజెప్పారు. ఈ జీవోను క్రింది స్థాయి వరకు తీసుకువెళ్లాలని, ప్రజలకు అవగాహన కలిగించాలని ఆయన స్పష్టం చేశారు. ఈ మేరకు ఒంగోలు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఇటీవల అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. నగరపాలక సంస్థ కమిషనర్ కె వెంకటేశ్వర్లు అధ్యక్షతన జరిగిన ఈ సదస్సులో నగర మేయర్ గంగాడ సుజాత ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. నూతన జీవోల ప్రకారం జీవో నంబర్ మూడులో లేఅవుట్, జీవో నంబర్ నాలుగులో బిల్డింగ్ రూల్స్, జీవో నంబర్ ఐదులో డెలిగేషన్ పవర్స్, ఇరవైలో సెల్ఫ్ సర్టిఫికేట్ స్కీమ్పై తరగతులు నిర్వహించారు. ఎలాంటి అతిక్రమణలకు అవకాశం లేకుండా చూడాల్సిన బాధ్యత సిబ్బందిదేనని గంగాడ సుజాత పేర్కొన్నారు. రోడ్లపై ర్యాంపులు కట్టడం, అనుమతికి మించి అంతస్తులు నిర్మించడం, సెట్ బ్యాక్ లేకుండా నిర్మాణాలు చేపట్టే విషయంలో సిబ్బంది కఠినంగా వ్యవహరించాలని కఠినంగా వ్యవహరించాలన్నారు. ఈ కార్యక్రమంలో R J D Madhukumar, B Y V S Pavan Kumar, assistant city planner K Baburao, T P O Sudhakar, assistant city planner Lakshmi పాల్గొన్నారు. మున్సిపల్ సిబ్బందితో పాటు వార్డు ప్లానింగ్, రెగ్యులైజేషన్ కార్యదర్శులు, లైసెన్స్ టెక్నికల్ పర్సన్స్, బిల్డర్స్ పాల్గొన్నారు. లైసెన్స్డ్ టెక్నికల్ పర్సన్స్ అధ్యక్షుడు రాజు, బిల్డర్స్ అసోసియేషన్ అధ్యక్షులు రాజేంద్ర హాజరయ్యారు. ఈ సందర్భంగా లైసెన్స్డ్ టెక్నికల్ పర్సన్స్ అధ్యక్షులు రాజు మాట్లాడుతూ డాక్యుమెంటేషన్ బట్టి అనుమతులు ఇవ్వగలమని, మున్సిపల్ సిబ్బంది పర్యవేక్షణ చేయాలని కోరారు. అనుమతులు ఇచ్చిన తర్వాత అందుకు అనుగుణంగా భవనాలను నిర్మించనట్లయితే అందుకు తమను బాధ్యులను చేయడం తగదన్నారు. అనుమతులు పొందడం సులభమే అయినప్పటికీ నిబంధనలను కఠినతరం చేయడాన్ని బట్టి ఈ జీవో అమలులో సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. పైగా మున్సిపల్ అధికారులకు బాధ్యతలు అప్పజెప్పకపోవడం, లైసెన్స్డ్ టెక్నికల్ పర్సన్స్పై భారం మోపడం కూడా సరికాదనిపిస్తుంది.